Welcome to INB news. రైల్వే కోడూరులో చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ విదేశీ పాలకులు మన దేశానికి దండెత్తి వచ్చిన మొఘల్ రాజులను ఎదిరించి కాశీ, వారణాసి ఇలాంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు రక్షించి హిందూ ధర్మాన్ని పశ్చిమ దేశాన విస్తరింపజేసిన గొప్ప మరాఠా యోధుడన్నారు. హిందూ ధర్మాన్ని, సంస్కృతిని కాపాడడానికి గుర్రంపై ఎక్కి దశ దిశల తిరుగుబాటుల్ని ఎదుర్కొన్న ధీరోదాత్తుడు అన్నారు. అటువంటి మహనీయుడు పుస్తకాల్లో లేకపోవడం విచారకరమన్నారు. వచ్చే సంవత్సరం నాటికి రైల్వే కోడూరు పట్టణంలో తప్పనిసరిగా ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని నెలకొల్పుతామని అన్నారు.
పెట్టుకోండి, చెయ్యి చెయ్యి ఎదురు పెట్టుకోండి. రాజాతిరాజ ఛత్రపతి శివరాయ దుర్గాధిపతి కోటి గజ అశ్వపతి సువర్ణ రత్న శ్రీపతి అష్టావధానం జాగృతి అష్టప్రదాద వేష్టిత న్యాయ అలంకార పండిత శస్త్రాస్త్ర శాస్త్ర పారంగత రాజనీతి దురంధర ప్రౌఢ ప్రతాప వసుంధర క్షత్రికుల వతాంస సింహాసనాధీశ్వర రాజాధిరాజ మహారాజా శ్రీమద్ శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి నమః పార్వతీ పతయ హర హర. పెట్టుకో, అందరూ పెట్టుకోండి నువ్వు. జై భవానీ, జై భవానీ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
అందరికీ జై శ్రీరామ్, జై ఛత్రపతి శివాజీ మహారాజ్కి. ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఎంతో ఘనంగా మన ఛత్రపతి శివాజీ గారి జయంతి జరుపుకోవడం జరిగింది. ఇక్కడ మత భేదాలు లేకుండా, పార్టీలకి సంబంధం లేకుండా, కుల భేదాలు లేకుండా ఈరోజు చాలామంది పిలవగానే ఇక్కడికి వచ్చిన పెద్దలకు, చిన్నలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇదే విధంగా వచ్చే సంవత్సరం కంతా విగ్రహ ప్రతిష్ట, ఛత్రపతి శివాజీ గారి విగ్రహ ప్రతిష్ట రైల్వే కోడూరులో చేయాలనే సంకల్పంతో మేము ముందడుగేశాము. దీనికి అందరూ మా సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై శివాజీ, జై భవానీ.
జై భవానీ. ఈరోజు మన సంస్కృతి, మన దేశం గర్వించదగ్గ యోధుడు మరాఠా పులి ఛత్రపతి శివాజీ గారి జన్మదినోత్సవం 1930 షహాజీ మహారాజ్ జిజాబాయి కన్నతల్ల పుట్టిన మహాయోధుడు. మొఘలుల చేతిలో అణిచివేయబడుతున్న మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన ప్రళయకాల రుద్రుడు వలె మన హైందవ సమాజాన్ని స్థాపించి మొఘలుల చేతిలో మన ధర్మాన్ని కాపాడి 1674వ సంవత్సరంలో దేశమంతా హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించి హైందవ దివాస్ని ఏర్పాటు చేసి మన జాతికి పరిచయం చేసిన మహావీరుడు మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. వారే లేకుంటే ఈనాడు మనం అత్యంత ప్రతిష్టగా భావించే కాశీ కావచ్చు, అరుణాచలంలో శివాలయాలు కావచ్చు, మొఘలుల చేత దండయాత్రలో నాశనం అయిపోగా వాటిని చూసి ఓర్వలేని మన మహావీరుడు ఛత్రపతి శివాజీ తన గుర్రంపై కత్తి పట్టుకొని చండాడి వాళ్ళందరినీ తరిమి కొట్టి మన అఖండ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించి మన భావి భవిష్యత్ తరాలకి మన సంస్కృతిని, మన హైందవ సమాజాన్ని అందించిన వ్యక్తి మన ఛత్రపతి శివాజీ గారు. చరిత్ర గతించిన చరిత్ర సింహభాగం మన శివాజీ గారిది. కానీ కులంకుశ కుట్ర రాజకీయ నాయకుల తెలివితేటల వల్ల ఆయన స్థితి చరిత్ర మరుగున పడి మన దేశాన్ని అక్రమంగా పాలించిన మొఘలుల చరిత్రను మనం చదువుకోవాల్సి వచ్చిన దుస్థితి ఈ తరానికి వచ్చింది. ఎంతసేపు అక్బర్, బాబర్, ఔరంగజేబు అటువంటి దేశద్రోహులు, పరాయి మతస్థులు మన దేశాన్ని నాశనం చేసి వారి పాఠశాల పాఠ్యాంశాలను బుక్లో చేర్చారు. వాళ్ళచే వీరత్వంగా పోరాడి మన ధర్మాన్ని మన జాతికి అంకితం ఇచ్చిన శివాజీ మహారాజు గారి గురించి పుస్తకాలలో లేకపోవడం మన దౌర్భాగ్యం. ఇకనైనా మన ధర్మం అగ్నిపర్వతంలో బద్దలయ్యి ఈ కాలం ముందుకు పోతుంది. మన సనాతన ధర్మాన్ని, హైందవ సామ్రాజ్యాన్ని విస్తరింపజేస్తాం. జై భవానీ.